రెండు వందల మంది. We can start our work immediately. We are tracking all cell phones. అలాగే బంధువులువి, స్నేహితులువి అన్ని ఫోన్లు ట్యాప్ చేస్తున్నాం sir. We are waiting for your go ahead.
Okay gentlemen, Sharma garu, you can go ahead. First ఆ సింగూర్ గ్యాంగ్ రేడ్ చేయండి. All the best for a better India. Thank you.
ఏంటి ఆ బట్టలన్నీ అలాగే ఉన్నాయి, ఏం చూస్తున్నా మొహం ఇంకా మొద్దులాగా. ఎవరండి మా వారు లేరండి?
వీటన్నిటికీ అకౌంట్స్ ఉన్నాయా చెప్పండి అమ్మా.
బాధ లేదు, బరువు లేదు, రాజు లేడు, పేద లేడు, అన్ని మంచి.
ఇక ఈ రోజు ప్రజాధనం కౌంట్ ఇరవై రెండు వేల కోట్లు.
సీఎం బడుగుల కోసం సీఎం, భవితను మార్చే
వరలక్ష్మి గారు
సార్,
హ్యాపీ బర్త్డే.
సీఎం మనలో ఒక్కడు సీఎం. బాధ లేదు, బరువు లేదు, రాజు లేడు, పేద లేడు, అన్ని మంచి రోజులేనా.
రైట్ చేశారంటే మీ వాళ్ళు మనమే రైట్ చేసుకుంటే ఇంకా నేనెందుకు, గవర్నమెంట్ ఎందుకు?
Till now total collection is twenty five thousand crores.
ఇక ముఖ్యమంత్రి అర్జున్ ప్రసాద్ ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి చదువుకునే ప్రతి విద్యార్థికి నెలకు ఐదు వందల రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
పేదల పాలిటి దైవం సీఎం.
ఈ రోజు మన ప్రజాధనం కౌంట్ ఇరవై ఐదు వేల రెండు వందల కోట్లకు చేరుకుంది.
కలవడు కలవడు అంటారేంటండి? మీ పార్టీ కోసం నేను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టానో తెలుసా?
రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను సీఎం కలవడానికి. అసలు అసలు నేను ఎవరో తెలుసా?
ఎడ్యుకేషన్ మినిస్టర్ మా బావ.
అడగమనవయ్యా, ఎంత కావాలన్నా పడేస్తాను.
అరే నా పైన రైడింగ్
రీడింగ్ బంధుత్వాన్ని బట్టి కాక ఎంత డబ్బు దొబ్బేశారు అన్న దాన్ని బట్టి.
వద్దన్నా,
ఆ సీఎం చాలా ఖతర్నాకున్నాడు, నీకు దండం పెడతాన్నా. అన్నా ఇక్కడ
వద్దు వద్దు అని ఎన్నిసార్లు చెప్పానండి.
నేను అదే అనుకున్నానే, కొద్దిగా ఆశపడి ఇరుక్కుపోయాను.
నానా నీ వల్లే స్కూల్లో మా స్కూల్లో నా పరువంతా పోతుంది.
రాష్ట్రంలో అన్ని చోట్ల ఏసీబీ తన దాడులను విస్తృతం చేసింది. అయితే ఈ దాడులకు వ్యతిరేకంగా అనేక వర్గాల నుంచి నిరసన వ్యక్తం అవుతోంది.
ప్రతిపక్షాల వాళ్ళని, ఈ మానవ హక్కు సంఘాల వాళ్ళని ఒకటే చేతులెత్తి వేడుకుంటున్నాను, దయచేసి ఈ అరాచకాన్ని ఆపండి. నేను మాత్రం జన్మలో ఈ సీఎంకి ఓటు వేయను.
సినిమా యాక్టర్స్, డాక్టర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరి మీద కూడా రైట్స్ జరుగుతున్నాయి sir. They want to move legally.
లాయర్స్తో meeting ఏర్పాటు చేయండి. జెంటిల్మెన్, మేము అవినీతి మీద పోరాడుతున్నాం. అది మీరు ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. అది జరగకూడదు. ఈ రాష్ట్రంలో ఏసీబీ రేడ్స్ ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. దానికి మీకేం కావాలో చెప్పండి.
అంటే మీరు అనేది
అంటే సీఎం గారి ఉద్దేశం ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ గెలవాలి. మీరు వాదించండి, కానీ ఓడిపోవాలి.
హోమ్ మినిస్టర్ గారు, అసలు మీరు ఈ చర్యలు ఏ విధంగా సమర్థించుకుంటున్నారు?
ఏసీబీ వారు తమ పరిధి దాటి ప్రవర్తిస్తున్నట్టుగా నాకు కూడా అనిపిస్తోంది. దీని గురించి మేము సీఎం గారితో మాట్లాడదాం అనుకుంటున్నాం.
అసలు ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుందా? కొంచెం ఆలోచించండి. మీకు తెలియకుండా మిమ్మల్ని ముట్టుకోకుండా మీ కడుపులు కొడుతున్నాడు వాడు. మీకు మేత వేసే వాళ్ళందరినీ వాడు దోచుకుపోతున్నాడు. రేపు మీ దగ్గర కూడా వస్తాడు, చూస్తూ ఉండండి.
నమస్కారం ధనుంజయ్ గారు.
సార్ రండి సార్, ప్లీజ్ కూర్చోండి. మీకు తెలుసు కదా, వీళ్ళకి ఇప్పుడే చెప్తున్నా, మీకు అర్థమై ఉంటుంది. ఆ సీఎం గారు మన కడుపులో ఎలా కొడుతున్నాడు, ప్లీజ్ అర్థం చేసుకోండి, మీ పుణ్యం ఉంటుంది.
సార్ దింపేద్దాం సార్, ఈ సీఎం మనకు వద్దు సార్.
దింపేద్దాం
దింపేద్దాం.
ఇంకా మనం డిప్యూటీ హోమ్ని కలవడం బెటర్.
సార్ ఇంకా మూమెంట్ స్టార్ట్ అయింది సార్. ఎమ్మెల్యేలు మొత్తం గడగడలాడిపోతున్నారు. సుమారు డెబ్బై మూడు ఎమ్మెల్యేస్కి సంబంధించిన ఫ్యామిలీస్ అన్నిటి మీద రైడ్స్ అయినాయి. ఇంకా నాకు తెలియని వాళ్ళు, నాతో చెప్పని వాళ్ళు ఇంకొక ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉంటారండి.
మిమ్మల్ని సీఎం చేస్తాను, మీరు హోమ్, నేను పార్టీ ప్రెసిడెంట్గా ఉండిపోతాను. ఆ అర్జున్ గారి గవర్నమెంట్ దించాలి, దానికి నాకు మీ సపోర్ట్ కావాలి. లక్ష కోట్ల ప్రజా ఫండ్ మీ చేతిలోకి వస్తుంది.
ఇందులో మీకేంటి?
అర్జున్ గడి చావు.
సార్ వాళ్ళు ఏ మూమెంట్లోనైనా వాళ్ళు పార్టీ మీటింగ్ పెట్టుకునేలా ఉన్నారు సార్.
అసలు వాళ్ళ టార్గెట్ వచ్చే ఎలక్షన్స్ కాదు సార్. నాకు తెలిసి ధను టార్గెట్ మిమ్మల్ని దింపడం, ఎమ్మెల్యేల టార్గెట్ లక్ష కోట్ల ప్రజాధనం. ఎప్పుడు దండుకుందామా అని వెయిట్ చేస్తున్నారు.
ఏంటి ఇంత ఆలోచన? ఆ ధనంజయ్ గారిని ఎన్కౌంటర్ చేసి పారేయండి. వాడెంత మందిని నాశనం చేశాడు. ఉమేష్ గారు, ఏసేయండి వాడిని. మీకు ఇది కామనే కదా, పీడ పోతుంది.
డిప్యూటీ సీఎం ఏమంటాడు?
ఇది అతని డ్రీమ్ సార్. ఇప్పటిదాకా ధను అడ్డం ఉన్నాడు, ఇప్పుడు అతనితో కలిసిపోయాడు.
మునుస్వామిని కలిసారా? సపోర్ట్ ఇస్తాడా?
ఇవాళ రేపు కలుస్తారు సార్. అక్కడ ఎమ్మెల్యేలు అంతా లొక్కలొక్కమంటున్నారు. మన ఏసీబీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ మీద దాడి చేస్తారని ఒక్కొక్కడు భయపడి చేస్తున్నారు సార్.
సార్ ఇక మీరు మహాదేవయ్య గారిని కలవక తప్పదు.
పెద్దనాన్న.
అవును సార్. అంటే సార్ పెద్ద ఆయన కలవటం మంచిదని నాకు కూడా అనిపిస్తుంది. లక్ష కోట్లు
లక్ష కోట్లు పంది కుక్కల్లో తినేస్తారండి.
No doubt sir.
Sir ఒకసారి తప్పకుండా పెద్ద ఆయన కలుద్దాం సార్.
అక్కర్లేదు, పార్టీ మీటింగ్ పెట్టండి.
ఎలా చేద్దాం సార్?
Sorry, really sorry. నా తరపున, మా ఏసీబీ తరపున రియలీ సారీ. తెలుసో తెలియక ఏమైనా తప్పులు జరుగుంటే నన్ను క్షమించండి. ఒక యజ్ఞంలాగా చేస్తున్న ప్రజాధనం కార్యక్రమం మరో వారం పది రోజుల్లో మన లక్ష కోట్ల టార్గెట్ రీచ్ అవుతుంది. మనమేమీ చేయలేమనుకున్న అవినీతిని కూడా మెల్లగా కదల్చగలిగాం. ఈరోజు ఒక IT ఆఫీస్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, మున్సిపాలిటీలో అన్ని చోట్ల లంచం తీసుకోవడానికి భయపడుతున్నారు. అది మనం సాధించిన ఘనతే. ఇంకొద్ది గోపిక పట్టండి, ఇంకో రెండు సంవత్సరాల్లో మనం ఈ రాష్ట్ర భవిష్యత్తునే మార్చేయచ్చు.
నువ్వేంటయ్యా బాబు అవినీతి అంటావు, సంపాదించుకోవడం తప్పంటావు? నువ్వెక్కడ దొరికావా బాబు? పాలిటిక్స్లోకి మేము పని లేక వచ్చామనుకుంటున్నావా? రారా జమా పోదాదా.
పోనీ మీ బంధువులను ఎగ్జామ్ చేద్దాం, మీ కొడుకుల్ని, రిలేషన్స్ని, కజిన్స్ని అందరిని ఎగ్జామ్ చేద్దాం. అందరు హ్యాపీగా తినొచ్చు.
నీ కళ్ళకి మేము దొంగల్లా కనిపిస్తున్నావా?
నేను కాదండి, అవినీతి పరులు, అవకాశవాదులు, దగాకోరులు, ఇవి ప్రజలు మన గురించి అనుకుంటున్న మాటలు. నిజంగా ఏ మనకు సిగ్గులేదా? అరే రెండు కార్లు చాలవా, ఇరవై కావాలా? ఇరవై ఎకరాలు సరిపోవా, రెండు వందల ఎకరాలు కావాలా? ఇంత సంపాదించి ఒక్కరోజన్నా బయటికి చెప్పుకోగలమా? దర్జాగా బతకగలమా? దొంగల్లా బతకాలి. సరే సరే, నేను చెప్పిందంతా వదిలేయండి, వదిలేండి, నేను చెప్పిందంతా మర్చిపోండి. సంపాదించండి, ఇంకా సంపాదించండి, కాదన్ను. కానీ ఆ లక్ష కోట్లు మాత్రం వదిలేయండి ప్లీజ్. కేవలం ఒక్క సంవత్సరం కళ్ళు మూసుకోండి, దండం పెడతాను.
ఎరా, పాలిటిక్స్ అంటే జీన్ ప్యాంట్ తొడుక్కొని పిజ్జాలు బర్గర్లు తిన్నట్టు కాదురా అని చెప్పానా?
నేను చెప్పాను కదా మాయ, పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడుపోవడం అని. ఇలాంటి అమ్ముడు పోయే వాళ్ళు ఉన్నంతకాలం గెలుపు ఎవరిదో చెప్పడం చాలా కష్టం.
లక్ష కోట్ల ప్రజా ఫండ్ అండి. ఈ ఛాన్స్ పోతే మళ్ళీ దొరకదు. ఏ పదవి దొరికినా పర్లేదు.